అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు టైటిల్ బ్రతికినోడే బ్రతికిస్తాడు. నోవాహు కుటుంబం యొక్క విశిష్టత. ఐదు వందల సంవత్సరాల వయసు పైబడిన తర్వాతే నోవాహు గురించి బైబిల్ గ్రంథమందు వ్రాయబడెను. కనుక అతని గతం మనకు తెలియదు. ముత్తాత అయిన హనోకు గొప్ప భక్తిపరుడు. అంతేకాకుండా దేవునితో నడి మరణించకుండా కొనిపోబడినాడు. ఆదికాండం ఐదో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు. హనోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీ మూడు వందల అరవై ఐదేండ్లు. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను. హెబ్రీ పదకొండు పదకొండవ అధ్యాయము ఐదో వచనం. విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యం పొందెను. కాగా దేవుడు అతన్ని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. నోవాహు తాతయ్యైన మెతూషెలు ఏమో భూమిపై ఎక్కువ కాలం బ్రతికిన వ్యక్తిగా పేరుగాంచెను. ఆదికాండం ఐదో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాల్లో హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుని పోయిన గనుక అతడు లేకపోయెను. మెతూషెలు నూట ఎనభై ఏడేండ్లు బ్రతికి లెమేకును కనెను. మెతూషెలు లెమేకును కనిన తర్వాత ఏడు వందల ఎనభై రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెలు దినములన్నీ తొమ్మిది వందల అరవై తొమ్మిదేండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. నోవాహు తండ్రి పేరేమో లెమేకు. ఇతను కూడా భక్తిపరుడై ఉండవచ్చు. అతనికేమో కుమారునికి నోవాహు అంటే నెమ్మది లేక విశ్రాంతి అనే అర్థం వచ్చే పేరు పెట్టాడు. ముత్తాత, తాత, తండ్రి ఇన్ని తరాల వారు ఏదో ఒక ప్రత్యేకత కలిగి ఉండుట, ముఖ్యంగా దేవునికి దగ్గరగా జీవించడం గొప్ప విషయమే. నోవాహు జీవించిన కాలంలో నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరుని చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను.
ఆదికాండము ఆరు ఐదు ఆరు వచనాల్లో. అవును, ఆ రోజుల్లో మనుషులు దేవునికి దూరమై ప్రతివాడు ప్రతి విధమైన పాపానికి బానిసై పశుప్రాయునిగా జీవిస్తున్న దినములు. నోవాహుకు దేవుని పిలుపు. ఇటువంటి మానవ మృగాల మధ్య తన కుటుంబాన్ని భక్తి శ్రద్ధలతో కాపాడుకోవడం గొప్ప ఆశ్చర్యకరం మరియు ఆశీర్వాదం కూడా. అతడు భయభక్తులు కలవాడు కనుకనే తన శక్తికి ఊహకు అందనటువంటి పనికి పిలువబడెను. దేవుడు గొప్ప జల ప్రళయాన్ని పుట్టించి పాపిష్టి జనాన్ని నాశనం చేయుటకు పూనుకొనెను. గనుక నోవాహు తన కుటుంబము, జీవచరములు, పశువులు బ్రతుకున్నట్లుగా ఒక ఓడను తయారు చేయమనెను. ఇంతకీ ఆ ఓడ పొడవు, వెడల్పు, ఎత్తు ఎంతో తెలుసా? పొడవు ఐదు వందల ఇరవై ఐదు అడుగులు, వెడల్పు ఎనభై ఏడు అడుగులు, ఎత్తు ఇరవై ఐదు అడుగులు. ఇంత గొప్ప ఓడను దైవ భయము లేని వారి మధ్య నూట ఇరవై సంవత్సరాలు కట్టుచు వారు అవమానపరుస్తూ హేళన చేస్తూ ఉంటే మౌనంగా తన కుటుంబ సభ్యులతో కలిసి తన చేతికి ఇవ్వబడిన పనిని కడముట్టించుట అంత సులువు కాదు కదా. ఆనాడు నోవాహు లెక్కకు మించిన ప్రజలు పాపపు సముద్రంలో కొట్టుకొని పోతున్న రోజుల్లో తనను తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను బ్రతికి ఉన్నాం. ఆ రోజుల్లో అందరూ పాపాత్ములుగా జీవించినప్పుడు నేనెందుకు పరిశుద్ధుడుగా జీవించాలని నోవాహు అనుకుంటే ఈ భూమి మీద మానవ మనుగడ ఏనాడో అంతమయ్యేది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఆనాడు నోవాహు భక్తిపరుడుగా బతికాడు కాబట్టి ఈనాడు నువ్వు నేను బతకగలుగుతున్నా. దీనిని బట్టి భక్తి కలిగి బ్రతికినోడే ఇతరులను బ్రతికిస్తాడని, నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము అని సామెతల్లో చూస్తాం కదా పదకొండవ అధ్యాయము ముప్పయో వచనంలో. దాన్ని గ్రహించి నీ భక్తి గల జీవితం ద్వారా అనేకులు బ్రతుకులాగున ప్రయాసపడదాం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.